దొర, పెద్ద దొర, తన్నులాట పెట్టి నువ్వు తమాషా చూస్తావే. నిజంగా నువ్వు చెప్పే సామెతలు నీకే వర్తించుతున్నాయి దొర. తెలంగాణ ఆడపడుచులు నా ఆడబిడ్డలు నా ఆడపడుచులు అన్నావు. కేవలం నీ బిడ్డ ఒక్కతే నీ ఆడపడుచా? మేమందరం కాదా? RTC ఆడపడుచులం నీకు కనిపిస్తలేమా? సద్దుల బతుకమ్మ ఎంతో సంబరంగా చేసినావు నీ బిడ్డ మొన్నటి వరకు పదవి కాలంలో ఉన్నన్ని రోజులు. ఈ రోజు నీ బిడ్డ పదవి కాలంలో లేదనా? అందుకనే RTC ఆడపడుచులు నీకు కనిపించట్లేదా? నువ్వు వంచుతున్న బతుకమ్మ చీరలు ఎవరి కోసమే అన్నా? మమ్మల్ని ఆడుకోమని ఇచ్చినావా, లేకపోతే రోడ్ల మీద బోళ్ళు తోముకుంటా ఊడ్చుకుంటా కూర్చోండి అని చెప్పినావా? ఏడ బతుకమ్మలు ఆడుకొని ఇస్తున్నావు నువ్వు? నీ బిడ్డకైంది, నీ కొడుకైంది, నీ అల్లునికైంది. అసలు నీ ఉద్దేశం ఏంటంటే నీ మనవనికి తక్కువ పడ్డదే దొర. అందుకే మా RTC ఆస్తుల మీద నువ్వు కన్నేసినావు. మా ఆస్తులు ఇవ్వడానికి నీ మనవడి సొత్తు కాదు, నీ సొత్తు కాదు, మా RTC మా సొంతం. ఇదే రకంగా మీరు గనక స్పందించి మా యొక్క సమస్యలను పరిష్కరించకపోతే ఇంకా ముందుకు వెళ్ళి ప్రతిరోజు ఇదే విధంగా ఉద్రిక్తం చేస్తాం. ఆ రోజు నువ్వు గద్దెనెక్కడానికి సమ్మెలు కావాలి, సంఘాలు కావాలి. ఈ రోజు మమ్మల్ని మేము కాపాడుకోవడానికి నీకు సమ్మె వద్దు, సంఘం వద్దు. ఖబర్దార్ KCR, ఇదే సమ్మెలు సంఘాలు అన్ని ఏకమై నిన్ను ఏ విధంగానైతే గద్దెనెక్కించడమో అదే విధంగా గద్దె దించుతామని మా RTC కార్మికుల యొక్క శపథం చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.